గోకులం జ్యువెలర్స్ ఇరవై వేలకు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. పక్షవాతం అనేది ఒక పది ఇళ్లలో తీసుకుంటే ఎవరో ఒకరు ఫేస్ చేసే ఉంటారు. అరే ఇప్పటి వరకు బాగానే ఉన్నారే, ఇప్పుడు ఒక్కసారిగా పడిపోవడం, అంటే స్కూటీ డ్రైవ్ చేస్తూ పడిపోయారనో, ఇంట్లో పనులు చేసుకుంటూ పడిపోయారనో, పొలంలో పడిపోయారని చెప్పి గబగబా doctor దగ్గర తీసుకెళ్తూ ఉంటారు. ఈ కాలు కానీ చేయి కానీ వంకర పోవడం, లేకపోతే ఒకవైపుకి మూత ఇలా వెళ్ళిపోవడం, ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. తర్వాత రికవర్ అయినా కానీ అంత బలంగా పనులు చేసుకోలేరు. అసలు ఈ పక్షవాతం అనేది ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుందో తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకొని ముప్పై ఐదేళ్ల పై మాటే ఆయుర్వేద వైద్యాన్ని అందరికీ అందిస్తున్న ఎస్కే రసూల్ గారు. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నా.
చిన్నపిల్లల్లో కూడా మనం పక్షవాతం అనేది చూస్తూ ఉన్నాం. పెద్దవాళ్ళంటే సరే వాళ్ళు సిగరెట్ తాగారనో ఆల్కహాల్ అని చెప్పి పెద్దవాళ్ళు వస్తుందని అనుకోవచ్చు. చిన్నపిల్లల్లో కూడా పక్షవాతం వస్తుంది, దాన్ని ఎలా డీల్ చేయాలి? పేరెంట్స్కి ఇంకా చాలా పెద్ద శోకం అది. ఇప్పుడు చిన్న ఆడుకునే చక్కగా ఆడుకునే పిల్లలు స్కూల్కి వెళ్ళి అందరిలా కాకుండా మా పిల్లలకి ఎందుకు ఇలా అయిందని చెప్పి రీజన్స్ ఏమేమి ఉండొచ్చండి పక్షవాతం రావడానికి?
చక్కటి ప్రశ్న అడిగారమ్మా. ఈ ఎపిసోడ్ ఎంతోమందికి స్ఫూర్తి కావాలా.
అవును.
ఇక్కడ చిన్నపిల్లలకి ఫిట్స్ ఫిట్స్ వస్తూ ఉంది, పక్షవాతం వస్తుంది ప్రశ్న పెట్టారు. కానీ ఈ పిల్లల శక్తి ఎంత, ఈ చదివే సిలబస్లు ఎంత. పెద్ద పెద్దలో ఇంట్లో ఆ లాంతర్ల కింద, వీధి లైట్ల కింద చదివారు. ఆ రోజుల్లో ఇవి లేవే. ఈరోజు కాలేజీలో చదివే పిల్లలకి ఫిట్స్ ఎందుకు వస్తుంది? ఆ పిల్లలు ఎన్నింటికి నిద్రపోతున్నారు, మార్నింగ్ ఎన్నింటికి నిద్రలేస్తున్నారు, రాత్రుల్లో ఆ హాస్టల్లో పెట్టే ఫుడ్ ఎంత, వాళ్ళు చదివే సిలబస్లు ఎంత. శక్తికి మించి ఎప్పుడైతే ఆలోచన చేస్తున్నారో పిల్లలకి ఫిట్స్ వస్తుంది. అదే పక్షవాతం.
ఓకే, ఫిట్సే పక్షవాతంగా అయిపోతుందా?
అన్నీ అదే ఫిట్స్. ఇక సంసార జీవితంలో కష్టాలకి, నష్టాలకి, దుఃఖాలకి అలవాటు పడ్డ మనిషి, ఇక పెద్ద ఆయన ఉంటాడు, బిడ్డలకి పెళ్ళిళ్ళు వచ్చింది, ఉద్యోగాలు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాల, ఈ టెన్షన్లో ఈ టెన్షన్లో వస్తానే భార్యాభర్తలకి ఇద్దరికీ వస్తుంది టెన్షన్. కాకపోతే తట్టుకుండే శక్తి ఆడ ఆడ స్త్రీమూర్తికి ఉంది. ఆ టెన్షన్ని కంట్రోల్ చేసే శక్తి ఒక ఆడదానికి ఇచ్చాడు పరమాత్ముడు, కానీ మగవాడికి ఇవ్వలేదు. కాబట్టి స్ట్రోక్ కొట్టేస్తుంది పక్షవాతం. ఈ ఒకటి. రెండవది, అన్నీ ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, ప్రాపర్టీస్ ఉన్నాయి, అంత సక్సెస్ఫుల్, పక్షవాతం వస్తుంది. దేనికి వస్తుంది పక్షవాతం? ఈ దేహాన్ని వాడు సరిగ్గా చూసుకోలేక వాతం పెరిగింది.
సరిగ్గా చూసుకోలేకపోవడం అంటే?
ఈ వాతం పెరిగి ఎప్పుడైతే కఫములో చేరిందో బీపీ రైజ్ అవుతుంది. రక్తం వాతం పెరగడం అంటే ఏంది? రక్తం చిక్కబడ్డం. ఈ రక్తం చిక్కగా ఎప్పుడైతే పడుతుందో హార్ట్ పల్స్ ఆగుతుంది, స్లో అవుతుంది, చాలా స్లో అవుతుంది, ఆగిపోతుంది. ఎంజియోగ్రామ్ కనుక్కుంటే ఎంజియోగ్రామ్ చేస్తారు doctor గారు, లేకుంటే వైకుంఠమే.
అవును.
ఇక ఎప్పుడైతే ఈ వాతం కఫంలోకి చేరుతుందో ఆలోచన పెరిగిపోయి బీపీ రైజ్ అయిపోయి రెండు వందలు దాటిందంటే స్ట్రోక్ కొట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మెకానిజం గురించి మాట్లాడితే, బాడీ మెకానిజం గురించి మాట్లాడితే ఇన్ని సమస్యలు.
హ్మ్.
ఈ రక్తం చిక్క పడకుండా ఉండాలంటే మోషన్ తీసుకోవాలా, గత వీడియోలో చెప్పాను, ఫ్రీ చేసుకోవాలా.
మో మోషన్ ఫ్రీ చేసుకోవాలా? ఫ్రీగా అవుతూ ఉండాలి మోషన్.
రాత్రులు పెరుగు మజ్జిగ తీసుకోవద్దండి, అర్లీగా నిద్రలేండి, ఉదయం లేవగానే కాస్త గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి, కాస్త గోరువెచ్చని నీళ్ళు తాగండి, కాస్త నిమ్మకాయ వేసుకొని తాగండి.
హ్మ్. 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 హ్మ్.
మీ బాడీలో అధిక కొలెస్ట్రాల్ నియంత్రించిందంటే రక్తం మీకు శుద్ధి అయినట్లే.
హ్మ్.
ఇక పక్షవాతం కొట్టేసింది. కాలేజీలో చదివేవాడు సిలబస్సుల మీద సిలబస్సులు, వాని కాలేజీలో ర్యాంకులు రావాలని చెప్పి నిద్ర ఆహారాలు మానిచ్చి చదివిస్తూ ఉంటారు. ఆ టెన్షన్లో పిల్లగానికి పక్షవాతం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక సంసార జీవితంలో అధికమైన శ్రమని ఆలోచన చేసి ఇంటి పెద్ద ఆయనకు పెద్ద ఆవిడకు పక్షవాతం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక అన్నీ ఉండే ఐశ్వర్యవంతులు, కోటీశ్వర్లు, కోట్లకు పడగెత్తిన వాళ్ళకి ఎందుకు వస్తుంది? శరీరాన్ని ఈ వైద్య విధానాల్లో మార్చుకోక.
హ్మ్.
ఇక అందరికీ వచ్చేసింది, ఇది సక్సెస్ కావాలి.
హ్మ్.
ఈ అమ్మలాంటి ఆయుర్వేదం చెప్పే ఒకటే మూలికే, రహస్య మూలిక.
హ్మ్.
ఇంతవరకు ఈ యూట్యూబ్ రంగంలో ఎవ్వరు చెప్పలేని మూలిక పేరే అక్కలకర్ర.
ఓకే. ఏంటండి?
అక్కలకర్ర
అక్కల కర్ర. హ్మ్.
రహస్య మూలిక ఇది.
హ్మ్.
ఇది కేజీ రెండు వేల వరకు ఉంటుంది కిలో ఇది.
ఆ! ఎలా వాడాలి?
దీన్ని ఒక అర కిలోనో పావు కిలోనో మీ స్తోమతకు తెచ్చుకొని ఒక గంట సేపు నీళ్ళలో నానవేయాల.
హ్మ్. ఆ! ఆ!
మట్టి ఎక్కువ ఉంటుంది దీనికి, చాలా మట్టి ఉంటుంది.
హ్మ్.
ఆ మట్టి శుభ్రంగా మన బ్రష్ తీసుకొని అలా రుద్దేసినామంటే ఆ మట్టి అంతా వెళ్ళిపోతుంది.
హ్మ్. అంటే ఒక వేర్‌లా ఉంటదా ఇది?
సు వేరు వేరు అక్కల కర్ర అంటే వేరు, ఇంత మొక్కగా ఉంటుంది అది.
ఎలా ఉంటది? హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని నానేసి శుభ్రంగా కడిగేసి దాన్ని బాగా ఎండబెట్టండి.
హ్మ్. హ్మ్.
పూర్తిగా ఎండిన తర్వాత దంచండి, మిక్సీలో పౌడర్ చేయండి.
హ్మ్.
ఈ పౌడర్ ఒక్క గ్లాసు గోరువెచ్చని వాటర్లో ఒక అర చెంచా కలుపుకొని కాస్త బెల్లం వేసుకోండి, ఘాటు ఘాటుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఉదయం లేవగానే పొద్దు పుడతానే వాడేయాల.
హ్మ్.
అర్లీ మార్నింగ్ సుప్రభాతం వస్తూ ఉంటుంది, పరగడుపున అలా సుప్రభాతం వస్తూ ఉంటుంది అర్లీ మార్నింగ్.
పొరగడుపుతో తాగేయాలా? పొరగడుపుతో తాగేయాలి. హ్మ్. హ్మ్.
అప్పుడు నైటే రెడీ రెడీ చేసి పెట్టుకుని ఆ పౌడర్ని పొద్దున్నే తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని కాస్త బెల్లం వేసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎవ్వరు మాట్లాడు, ఈ ప్రక్రియ అరగంట సాగాల.
హ్మ్. హ్మ్. ఆ!
ఇట్లా చేస్తూ చేస్తూ వస్తే బాడీ ఒక రకమైన టెంపరేచర్కి వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ బాడీ ఎప్పుడు టెంపరేచర్కి వచ్చిందో ఈ అక్కల కర్రలో ఉండే రస ధాతువులు రక్తంలో కలిసి చక్కగా బ్రెయిన్ తీసుకెళ్ళి ఆ బ్రెయిన్లో ఉండే క్లాట్ ఓపెన్ అవుతుంది.
హ్మ్. ఓకే.
బ్రెయిన్లో క్లాట్ ఓపెన్ అయ్యిందా ఫిట్స్ కానీ, పక్షవాతం కానీ, హిస్టీరియా కానీ ఇవన్నీ బ్రెయిన్కి సంబంధించినవే.
హ్మ్.
బీపీ డిజార్డర్స్ అన్నీ, ఈ బీపీకి సంబంధించిన సమస్యలన్నీ నలభై రోజులు దూరం అయిపోతాయి పక్కాగా.
హ్మ్. తగ్గిపోతాయి. ఓకే.
హ్మ్.
ఇక పది సంవత్సరాలుగా పక్షవాతం వచ్చింది, వాళ్ళు ఏం చేయాలా?
హ్మ్.
అలవాటు చేసుకోవాలి దీన్ని.
హ్మ్.
రెండు నెలలు మూడు నెలలు అలవాటు చేసుకుంటే అప్పుడే ఆ సిమ్టమ్స్ కనిపిస్తాయి వాళ్ళకి. ఇలా ఫింగర్స్ టైట్ అయి ఉంటాయి, ఇలా లాగాల మళ్ళీ అలాగిపోతాయి, ఇలా లాగితే వస్తాయి మళ్ళీ ఇవన్నీ ఫ్రీ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
చూసారా,
మెల్లిగా మెల్లిగా హ్మ్, మొత్తం ఫ్రీ అయిపోతాయి.
ప్రకృతి మాత ఎన్ని అద్భుతాలు సృష్టించింది.
హ్మ్.
ఇది ఒకవేళ ఈ నీళ్లలో తాగడం ఇబ్బంది అనిపిస్తే స్వచ్ఛమైన తేనె లేదా బెల్లం, వంద గ్రాముల ఎక్కలకల్ల చూ చూర్ణం, యాభై గ్రాముల బెల్లం వేసి నూరాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నూరి చిన్న గోళీలు తయారు చేసుకోవాలి, చింతగింజ పరిమాణంలో. అలా గోళీ మింగి గోరువెచ్చని నీళ్లు తాగాలి, లేదా అల్లం మరిగించిన పాలు తాగాల.
హ్మ్. హ్మ్.
పాలలో అల్లం వేసి చేస్తారు కదండి, అల్లం పాలు చేసుకుని ఇంకా స్పీడ్గా ఉంటుంది.
ఓకే.
ఈ విధంగా సేవిస్తే పక్షవాత నుంచి బయటపడతారు.
హ్మ్.
నా అనుభవం.
ఓకే. ఇప్పుడు వాళ్ళు ఎన్నాళ్ళు వాడాల్సొస్తుందండి? ఒక రెండు నెలలు, మూడు నెలలు వాడితే రికవర్ అవుతారా?
నలభై ఒక మండలం అంటారు, నలభై రోజులు.
నలభై రోజులు. హ్మ్.
ఇక పక్షవాతం వచ్చింది, సోమవారం పక్షవాతం వచ్చింది, మంగళవారం ఈ వీడియో చూశారు, మొదలు పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోమవారం పక్షవాతం వచ్చింది, మంగళవారం ఈ వీడియో చూశారు, మొదలు పెట్టండి.
హ్మ్.
ఒక వారం పది రోజుల్లో ఆ క్లాట్.
కాస్త రిలీఫ్ వస్తుంది.
ఇక్కడ పక్షవాతం వచ్చిందంటే బాడీలో ఎక్కడ డ్యామేజ్, ఏది డ్యామేజ్ కాదు, బ్రెయిన్లో క్లాట్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
బ్రెయిన్లో క్లాట్ వచ్చిందా పక్షవాతం.
హ్మ్.
అది ఓపెన్ కావాలంటే రసధాతువు గల మూలిక, ఇప్పుడు అక్కలకర్ర ఉంది, అల్లం ఉంది, ఇవన్నీ రసధాతు గల మూలికలు అన్నీ ఇవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటి మూలికలు అనుభవం గల మాపోటి వారి అనుభవం గల తెలుసుకొని ఆచరిస్తే అద్భుతం, లేకుండా మంచానికి పరిమితం.
హ్మ్. బావుంటుంది. అవును.
నిజం.
హ్మ్. ఓకే. చాలా ఈజీ కదండీ. అదేదో ఒక్క అక్కల కర్ర తీసుకొచ్చి చక్కగా సార్ చెప్పినట్టు ఆ రెమెడీ చేసేసుకొని తాగేస్తే ఆహ్, అసలు ఈరోజు వస్తే రేపు తాగండి, చాలా తక్కువ టైంలోనే రిజల్ట్ వస్తుంది అంటున్నారు.
అక్కల కర్ర.
ఒక టెన్ ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు కూడా ఒక మండలం నలభై రోజుల పాటు పాటిస్తే మంచి రిజల్ట్స్ వస్తాయంటున్నారు. ఆరోగ్యం కన్నా మనకి ఇంకా ఏం కావాల్సి ఉంటుంది? ఈ అలోపతి మెడిసిన్ వల్ల మళ్ళీ తగ్గిన ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రెమెడీని ఖచ్చితంగా పాటించండి. మీకు ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ కామెంట్స్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.